కొత్తూరు పంచాయతీలో రావడం జరిగింది. ఎమ్మెల్యే గారికి ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అంటే ప్రభుత్వం యొక్క చేసే అభివృద్ధి కార్యక్రమాలు చూసి మేము ఇంకా ఎమ్మెల్యే వస్తాడంటే తండోపతండాలుగా జనం కూడా ఎక్కడ చూసినా కూడా మా ప్రభుత్వం గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం బాగా చేస్తుంది, బాగుందనే అభిప్రాయంతోనే ప్రజలు ఎక్కడ చూసినా వ్యక్తం చేస్తున్నారు. అమ్మ తల్లికి వందన కార్యక్రమం కూడా ఎంతమంది పిల్లలకి అంత మందికి డబ్బులు ఇవ్వడంలో స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి ఎమ్మెల్యేకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నారు. దీన్ని బట్టి జగన్ ప్రభుత్వం గతంలో చేసిండే సంక్షేమ పథకాల కింద భిన్నంగా ఉండేవనే ఆలోచనలో ప్రజలకు అర్థమైంది. దీన్ని చూసి కూడా తలరంగా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతనే ఉంది. ఆయన నిన్న మొన్న కూడా ఎక్కడో అక్కడ మీటింగ్లో పెడుతూ ఎటేటో వాగుతున్నాడు. అవి ప్రజలు ఎవరు అర్థం చేసుకోరు. ఏదన్నా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలా. బ్యాంక్ గ్యారంటీ అంటే ఏమి, బ్యాంక్ లో అప్ అంటే ఏమని కూడా తెలియకుండా నువ్వు గ్రూప్ 1 ఆఫీసర్ అంటావు, నీకేం తెలియకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు. అది ఉమామహేశ్వరనాయుడు కూడా అట్లా మాట్లాడతాడు. ఉమామహేశ్వరం మాదిరిగా బ్యాంకుల్లో ఏలాలు వేపించుకొని భూములు వేలాలకు రాకోకున్నట్టు కాదు. వాళ్ళు కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. నేను గత 25 ఏళ్ళుగా మా ఎమ్మెల్యే నేను చూస్తున్నాను, కష్టపడి పైకి వచ్చినారు వాళ్ళు. ఎవరు సొమ్ము ఆశించినది కానీ ఎక్కడ అక్రమాలు చేసినది కానీ ఏమీ లేదు. ఎవరో నమ్మి మోసం చేసిన దానికి ఆయన నువ్వేదో తీవ్రంగా విమర్శిస్తే మాత్రము దాన్ని ఉపేక్షించే ప్రశ్న లేదు. నువ్వు ఎక్కడైనా కానీ రేపొద్దున ఏదన్నా మాట్లాడితే నీ వేదిక దగ్గరికే మేము వచ్చి కూడా ఆడే ఛాలెంజ్ చేస్తాం. నువ్వు రాకపోవచ్చు, మేమే నీ దగ్గరకు వస్తాం. కానీ ఏదంటే అది మాట్లాడితే అది రాజకీయాలు ప్రతిపక్షంలో ఉండని చెప్పి మాట్లాడితే ప్రజలు నమ్ముతారంటే కూడా కాదు. ఆయన దాదాపు ఈ సంవత్సరంలోనే 8 కోట్ల రూపాయలు స్వచ్ఛందంగా ప్రజలకు విరాళం ఇస్తున్నాడు. ఏ ఏ కార్యక్రమాలు ఇప్పుడే ప్రజెంట్ ఇప్పుడు కొత్తూరులోన పిల్లలు ఆటలు ఆడలేదని గ్రౌండ్కి కాను సొంత నిధులతోనే దాదాపు 15 నుండి 20 లక్షల దాకా ఖర్చు అవుతుంది. మరి ఏ రాజకీయ నాయకుడైనా ఇస్తున్నాడా? నేను 40 ఏళ్ళు నాకు రాజకీయ అనుభవంలో ఉంది. ఒక్కరు కూడా జోలో డబ్బులు వేసుకునేవాళ్ళు కానీ జోలో డబ్బులు ఒక రూపాయి కూడా తీసి ప్రజలు ఖర్చు పెట్టిన నాయకుడు నాకు ఇంతవరకు కనబడలేదు. ఈ కళ్యాణ్ కాన్స్టిట్యూన్సీలో మీరా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేది? నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మేము ఈసారి మాట్లాడితే పబ్లిక్ అటాక్ చేస్తాం. తాడో పేడ కూడా ఎదురుగా అన్ని మీటింగ్లకు వచ్చి మేమే ఆడే ఎదురుగా నీ ఎదురుగా మేము మాట్లాడతాం. కాబట్టి ఆ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుతుంది.